Welcome to Sai Aseel and Quality Farms. In this video we don't harm any animals and birds. ఈ వీడియోలో కోళ్ళకి మరిత జంతువులకి ఎలా హాని చేయట్లేదండి. ఇంకా వీడియోలో కనిపిస్తున్న పుంజు వచ్చి విడికా సంబంధించి కకరి ఆకుద్దండి. వయసు వచ్చి పది నెలలు ఉంటుందండి. ఇప్పుడే కోతలు వేస్తుంది. ఇంతకు ముందు చూసే వీడియోలో కూడా దాని జతలో అండి. ఇప్పుడు కోతలు వేస్తాం. ఒకే వయసు అండి. తండ్రి ఒకటే కానీ మదర్లు మారేయండి వీటికి. ఓకేనా? పది నెలలు, సైజ్ వచ్చి ఐదున్నర ఫైవ్ వస్తాయండి. ఇంకా సైజ్ వస్తాయండి. ఇప్పుడు కోతలు వేస్తుంది. ఇది మాత్రం తిరగబడుతుంది కానీ అది ఇప్పుడు అది దీని అన్నం మా దీని జతలో మాత్రం కోతలు వేసిన తిరగబడలేదండి. దీనికి భయపడుతుంది అది. ఓకే, ఇంకా పండగలు కావాలంటే వేసుకోవచ్చండి. దీనికి మధ్య మంచి బాడీ షేప్, ఫిట్నెస్ అంతా బాగుంటుంది చూ చూసుకోవచ్చు కదా. దీనికైతే ఫ్రెష్ కోడి ఇప్పుడే తిరగబడుతుంది. వీడైతే లేదు. ఇప్పుడు ఫ్రెష్ కోడి, పది నెలల వయసు. కాస్ట్ వచ్చి నాలుగు వేల ఐదు వందలు అండి. కాస్ట్ వచ్చి నాలుగు వేల ఐదు వందలు. ఎవరికైనా కావాల్సిన పర్సన్ మనకు కాల్ చేయండి అండి. ట్రాన్స్పోర్ట్ అయితే పంపిస్తాం. ట్రాన్స్పోర్ట్ అనేది మీరు పెట్టుకోవాల్సి వస్తుంది. ఓకేనా friends? Please like, share and subscribe చేయండి మరిన్ని వీడియోస్ కోసం. చాలామంది కోళ్ళు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవద్దండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నా ఛానల్ అనేది చాలామంది రీచ్ అవుతుందండి. లైక్ చేయండి. మీ మీ మీలో ఎవరికైనా మన ఛానల్ తెలియకుండా మీ ఫ్రెండ్స్ ఏమైనా ఉంటే వాళ్ళకి మన ఛానల్ సబ్ షేర్ చేయండి, సపోర్ట్ చేయమని చెప్పండి అండి, ప్లీజ్ అండి. Okay friends, thank you. Transport అనేది మీరు పెట్టుకోవాలి, పంపిస్తాను అండి. దీనికి పది నెలల వయసు, ఐదున్నర సైజు ఉంటుందండి. చిన్న వయసే, కొంచెం సైజు పెరిగే ఛాన్సులు ఉన్నాయి ఇంకా. Okay friends, please like, share and subscribe చేయండి మన వీడియోస్ కోసం. Thank you friends. కోడి చూసుకోవచ్చు, టూ టాప్ కోడి కోడి అండి.